అయితే కడుపు నిండా అన్నం తిన్నాము.
అవును,
నేను నా పిల్లలు నా భార్య కడుపు నిండా అన్నం తిన్నాం.
అవును కదా,
వెళ్ళిపోతానంటారా? జై శంకర మహారాజుకి. పోయేదెందుకురా, పోయేదెందుకురా మిమ్ముల నేను పోనివ్వనురా. పోయేదెందుకురా, ఆ పోయేదెందుకురా మిమ్ముల నేను పోనివ్వనురా. ఆ న్యాయమ న్యాయమ నలుగురు భోంచేసి, ఆ న్యాయమ న్యాయమ నలుగురు భోంచేసి, ఆ విధమురా వెళ్ళిపోయేదారు వెళ్ళిపోయే.
ఒక్క నిమిషం,
నీ దవడైతే ఎప్పుడు ఆడుతుంది?
వీడు తినేది కాక దవడ పోటీ పెట్టుకొని మింగుతున్నావు.
అరే నువ్వు మొత్తం తిన్నాక మాట్లాడరా, నాకు అంత ఆగడు ఎందుకు మాట్లాడుతూ?
నాకు మూడు రోజులు పోలేక
ఏడికి ఏడికిరా మీరు పోయేది?
అయ్యో దైవమా, అక్కడ ఫ్రీ భోజనం అని మీరే రాసిర్రు అయ్యా.
ఫ్రీ బ్రో ఫ్రీ భోజనం అనగానే వచ్చి తినుడు పోవుడేనా?
మేము పెట్టకపోతే మేము వెళ్ళిపోదాం కదా.
ఉయ్యానికి వచ్చిన మనసు తింటానికి వచ్చినారు.
జయశంకర మహారాజు ఎందుకు ఓడియారయ్యా, మేము ఏమని అంటే మీనయ్యా, నువ్వు ఎందుకు ఓడియారయ్యా, మేము ఏమని అంటే మీనయ్యా, అందముగా నువ్వు అడ్డమ్ము తగిలేవు, ఓ అందముగా నువ్వు అడ్డమ్ము తగిలేవు.
అడ్డం అడ్డం
ఓ అన్నం చెట్టి మమ్మల్ని ఎందుకు పోనీయవు, మమ్మల్ని అడ్డం తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు.
ఏమంటున్నావు?
అన్నం అక్కడ ఫ్రీ భోజనం అని పెడితేనే మేము ఇక్కడికి వచ్చినాం కనుక, లేకపోతే రాకపోదు కదా. ఏంది మాకు నీ బాధ?
ఓమా నూట పన్నెండు రూపాయల రెండున్నర అయింది ఆ లెక్క.
నూట నూట పన్నెండు రూపాయల
రెండున్నర రాసి పెట్టినా
వాళ్ళ లెక్కనా? నీదేం లెక్కరా విచిత్రంగా ఉంది.
అట్లా ఉంటుంది నా లెక్క.
అంతేనా?
అమ్మ నాయన ఆడ ముప్పై రూపాయలే ఉంది, అబద్ధం ఆడుతుండు.
ఆహా, అలా దయ మనం ఏం చెప్తాం కదా.
ఏ వాడు వాడు బిర్యానీ తిన్నా నీళ్ళు తాగిండు.
అయితే ఫ్రీ భోజనం అని ఫ్రీ భోజనం అని ఆడ అన్న అన్నసత్రం ఉందని వచ్చినాం, తిన్నాము, ఫ్రీ భోజనం అనుకున్నాం, వెళ్ళిపోతున్నాం అంటున్నాం.
మా తన ఏం లేదయ్యా, మా కట్టుబట్టలు.
అంతేనా? నీ తాత సొమ్మని తిన్నావా, నీ తాత సొమ్మని తిన్నావా, నీ తండ్రి సొమ్మని తిన్నావా, నీ తాత సొమ్మని తిన్నావా, నీ తాత సొమ్మని నీ తాత సొమ్మని తిన్నావా, నీ తండ్రి సొమ్మని తిన్నావా, నీ తాత సొమ్మని తిన్నావా, నీ తండ్రి సొమ్మని తిన్నావా, నీ తాత సొమ్మని తిన్నావా? ఆ ఖ్యాతిగా పిల్లల కట్టేసేదను చూడు, ఆ ఖ్యాతిగా పిల్లల కట్టేసేదను చూడు. ఏ తీరు పైకప్పు ఎటు రాదు ఎటు రాదు ఎటు రాదు. ఏ మంత్రి నడు, పొరగాల కట్టే,
ఆహా దైవమా,
కజాయ్ నా మొదల పెద్దగా లేదు.
పొరగాల కట్టే, ఏ కట్టే తాడు తీసుకొని కట్టే, పొరగాల కట్టే.
తాడా
గుందా ఈ గుందో కొన్ని ఆ గుందో కొన్ని కట్టే.
అరే ఈ కూత కోటి ఆ కూత కోటి కజాయ్ ఇదే
ఎవడు? ఎవడు?
ఆహా
పుణ్యానికి కొంచెం తిన్నారా బాయ్?
ఆ, అంతే.
మన దుజ్జలు కాకనే ఎవరు పెట్టాడు పెడుతురు.
ఆ, ఏ, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
ఏ అక్కడక్కడ ఇక్కడ కానీ
ఓ పోడా
నువ్వు చిటికాడ దానివే ఉన్నాడు నువ్వు.
గడ్డ కాదురా అయ్యా. ఆ గుంజ కోలి ఈ గుంజ కోలి ఈ మరి ఈయన నువ్వు
ఏమో నాకు దగ్గరే ఇచ్చా ఉంటారు.
ఆహా, మేము ఏదో అన్న సంతర్పణ తిన్నందుకు మమ్మల్ని ఇంత గోస పెడుతున్నావు అయ్యా.
ఆడవాడు కూడా ఎవర్రా?
ఏయ్ మూడు రోజులాగా పోయా గుండె నిలబడు.
ఏం చేయదు కదా దైవమా, ఏం చేయదు కదా, మాకు ఏం తోస్తలేదు. మా పిల్లలను కట్టేసి మమ్మల్ని నిర్బంధించిన ఎక్కడ ఎక్కడ దైవం.
నువ్వు పైకమి అంటే పైకమి అంటే ఇస్తలేవు కదా, అందుకే ఈ పొరగాల కట్టేసిన. పైకం ఎట్లా రాదో చూస్తా ఇప్పుడు.
ఏదో బాగా తిన్నాడు ఈయన.
అంతే సంగతి.
ఏమి చేయదు దైవమాయా, నా పిల్లల చెట్లకు కట్టేసుడాయా. ఏమి చేయదు దైవమాయా, ఏమి చేయదు దైవమాయా, నా పిల్లల చెట్లకు కట్టేసినారా.
నా పిల్లల
ఏమి చేయదు నేను ఏ పత్రమును దోసది. కట్టేస్తే పిల్లల కడుదూర పైకమ్ము. దైవమా, ఈ పిల్లలను చెట్లకు కట్టేస్తే మాత్రం ఆ డబ్బులు ఏడ తెచ్చిస్తాం మేము? ఇగో కట్టు బట్టలతోనే అరణ్యవాసం అడవిలో తిరుగుతున్నాము, మాకు ఈ న్యాయం కాదు కదా మీకు.
ఏయ్ ఆగు, కొంచెం పూజ ఆగు. కంట్రోల్ బియ్యాలు తెస్తే బాగుండదని మంచి బీపీటి బియ్యం వండిపెట్టాం. బస్తారాల బియ్యం మీరు నలుగురు తిన్నారు. చాలా పైసలు కట్టి మరి
వస్తారా
ఒకటే పూటగా
ఊరికే పుణ్యానికి వచ్చినా లప్ప లప్ప తిని.
మంత్రి?
అవు న్యాయం అన్యాయం అన్నా మీ దాని మా దాన్ని నడవాయి.
ఇది నీకైతే న్యాయం కాదు ఇది.
నూట పన్నెండు రూపాయలు తొంభై ఐదు పైసలు నాకు కూలీ అయింది.
కూర్చోపోయి ఇది ఎక్కడి ముచ్చట వంటకా?
ఓ రాజా, రాజా పైసలు లేవంటున్నావు కదా,
వంట కూలిపోయా
అవును చెప్పు.
ఒక ముచ్చట చెప్తున్నా. అట్లయితే ఇల్లు లేండి, ఆ అట్లయితే ఇల్లు లేండి, మీ వస్త్రాలుంటే పరువు పోండి, అటులైతే ఇందులండి. మీ వస్త్రాలుంటే పరువు పోండి, అటులైతే ఇందులేమి. ఆ బాలాల తీసుక బయటికి వెళ్ళండి, ఆ బాలాల తీసుక బయటికి వెళ్ళండి. గోల వేరు ఎత్తే కొట్టేదా మిమ్ముల కొట్టేదా కొట్టేదా.
ఓ కోలవాటు
వింటున్నావా?
అయ్యో
గోల చేసిరనుకో పొట్టు పొట్టు ఒళ్ళంతా మీద కొడుతుంది. గోల గోల చేయదు.
గోల చేస్తే పచ్చిమిరపకాయల కారం పెడుతూనే ఉంటాం.
ఓ అన్నం చెట్టి, అన్నం చెట్టి, అన్యాయం చేసి నీకు ఇది అన్యాయం.
వింటున్నావా? అట్లయితే మీకు పైసలు లేకుంటే మీ ఒంటి మీద వస్త్రములు ఉంటే కూడా బరువు మీకు ఇచ్చిపోయి
ఉజయ్
అయ్యో వస్త్రములు మేము ఏక లేక ఒక కట్టుబట్టలు.
వస్త్రం నీ ఒంటి మీద వస్త్రములు ఇచ్చి నీ భార్య మీద నీ మీద నీ పొరగాల మీద వస్త్రములు ఇచ్చి పొరగాలు తీసుకొని పోయి.
ఓ అమ్మ ఇమలాగే నేను లోపల చెట్టు కూడా
ఓమ్మా ఓమ్మా కానీ కాదు ఓమ్మ, మరి ఫస్ట్ నువ్వే రాదు
ఏయ్
కాదు మరి అలా బువ్వ పెడతావు, అలా బట్టలు
నీ తొలి ముక్కుల తొర్రగా రా పండు.
ఏం చేయాలి? ఫస్ట్ దొంగలాంజ కొడుకుడు మంత్రి గారు తింటాడు
ఓ ప్రాణేశ్వరా,
ఆ
నువ్వు ఎంత చెప్పినా కానీ ఆ యొక్క ఇది నాంచారిని ఈదమ్మని అంటే ఒక్కసారి కూడా నువ్వు అనకపోతే ప్రాణేశ్వర, అనకపోతే మనకి ఇన్ని కష్టాలు వస్తున్నాయి.
అంతే.
ఇప్పుడా నాను
ఆహా చెలిమని ఆ మాట మాత్రం నేను అన్నాను కదా, నా ప్రాణం పోయినా ఇది ఆది నాంచారే అంటాను.
ఓ ప్రాణేశ్వర, మాటి మాటికి మాటి మాటికి వీధి మరి ఎత్తి తిట్టేవు ప్రాణాలా.
మాటి మాటికి మాయతీచేవు ప్రాణానా,
మాటి మాటికి నీవు మరి ఎత్తి తిట్టేవు ప్రాణాలా.
మాటి మాటికి వీధి ఆ మాటి మాటికి ప్రాణానా,
ఈ నోటికి విధి అని మాటలు ఇందును ప్రాణాలా.
ఆ నీ నోట విధి అని మాటాడే ప్రాణానా,
ఈ నోట విధి అని మాటలే ఇందును ప్రాణాలా.
ఆ విధి అని నీ నోట మాటాడే ప్రాణానా.
ప్రాణేశ్వర, ఒక్కసారన్నా
ఆహా ఇది ఎన్ని గంటలకు
ఏంటన్నా
ప్రాణేశ్వర,
మాట
ఒక్కసారన్నా ఇది అని అను.
అంటే నీ మూల్యం పోయిందా?
ఇదా ఆహా ఓ చెలిమని, నా కంతల ప్రాణం మాత్రం నేను ఆ మాట అన్నాను కదా.
ఈ కష్టం ఎందుకురా భయ్ నీకు? ఆ పుణ్యానికి కొంచెం తింటావు ఇంకా అనా కానీ తినిపోయి పైసలు అంటే పైసలు ఏమంటావు?
అట్లా అంటున్నావా?
అది ఒకరు ఒకరే.
ఓ సాక ఇక వారాలు చదివి పోదాం.
అట్లయితే మీ అల్లుడు నీ ఒళ్ళు వలగొట్టాలా, మేము పోవాలా?
ఎవరెవరు వాళ్ళు కొడతారు?
మే మేనమామలు
ఎందుకు?
నువ్వు అని పోటీలు చెప్పుకుంటా.
జై శంకర్ మహారాజ్కు. అది ఎంత ఇది మరి నాకు, అయ్యో అది మా దగ్గరికి నీ రాకో. అది ఎంత ఇది నాకు, అది నా దగ్గరికి నీ రాకో. అది మాత్రం నేను అనను కదా, అదేనే అంటాను. అది ఎంతటిది నాకు, నువ్వు అనడం నాకు మాత్రం మనసు ఒప్పుతలేదు కదా.
నీ గుద్దల కొవ్వు బాగుంది కానీ
అయితే
చెప్పరా.
ఒంటి మీద వస్త్రాలు పోయినా సిగ్గులేదురా భయ్ నీకు.
ఆహా మంత్రి సందొరికిందని ఆగుతలేవుగా.
సందొరికిన ఆయవున కాడ గాయవున మొత్తం మరి
నీ కాలం దగ్గరకు వచ్చింది ఇక.
ఓ ప్రాణేశ్వర,
చెల్లిమని
బాలరాజు
జూదావాదములాడి బాధాలు కలిగించే ప్రాణాలా. అదూదావాదములాడి అదూదావాదములాడి బాధాలు కలిగించే ప్రాణాలా. మన అడవికి పట్టించే అడగాలే మదమాని ప్రాణాలా. అడవికి పట్టించే అడగాలే మదమాని ప్రాణాలా. ఓ ప్రాణేశ్వర, మన మదం అనగాలని ఒక్కసారన్న ఇది అనపోతివని ఇలా మదం అనగాలని జూదంలో ఆడి
చెల్లిమని ఏమంటావు?
ఓడించి
ఓడించి మన అడవి పాలు చేసింది కదా.
అడిపాలు చేస్తే మాత్రం అంటానా నేను?
ఒక్కసారని ప్రాణేశ్వర.
నేను అన్నాను కదా. జై శంకర మహారాజుకు. నొసట రాసిన రాత తప్పించవసమౌన ప్రాణాసాకే.
ఆ నొదట రాసిన రాత తప్పించవశమౌన ప్రాణాసాకే. నాకు ఎదురుంగా నిలవాడి ఎదురుంగా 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 నిలవాడి ఎత్తాకుదని పేరు ప్రాణాసాకే. నాకు ఎదురుంగా నిలవాడి ఎత్తాకుంటని పేరు ప్రాణాసాకే.
ఎవరు
ఓ తెలియని నాకు ఎదురుంగా నిలబడి దాని పేరు మాత్రం ఎత్తకు.
ప్రాణేశ్వర,
మొదట రాసిన రాత
ఒక్కసారి
నా నొదట రాసిన రాతట జరగాలి, నా విధి రాతట జరుగుతుంది. కానీ నువ్వు ఆ మాట మాత్రం నాకు చెవుల చెవులకు వినొచ్చేటాడు నాకు.
అంత కోపం
కడరుమాది కూడా అట గాలికి విత్తిండట.
ఇంతవరకు వచ్చింది ప్రాణేశ్వర.
ఆ చెలిమని కోపం కానీ ప్రాణం పోయినా కానీ.
అందరి వలే కాదు అది దేవత సుమ్మి ప్రాణాల. అందరి వలె కాదు అది దేవత సుమ్మి ప్రాణాల.
నీవు అందు అది అని అది కాదు తెలియక ప్రాణద.
ఓ ప్రాణేశ్వర, నీ అధిక ప్రాణాల.
నీవు అందు అది అని అది కాదు తెలియక. నీవు
నువ్వు అందు అది అని అదిగా తెలివాక ప్రాణాల.
అది కాదు తెలియక.
అది కాదే. ఓ ప్రాణేశ్వర, నువ్వు అది అని అంటే నువ్వు అది గతి లేక ఎంత తిరుగుతున్నావు ప్రాణేశ్వర. ఒక్కసారి ఇది అను.
ఓహో చెలిమని
నువ్వు ఆ మాట అంటేనే
నువ్వు ఒక అది అని మాట అంటేనే మనకి ఇన్ని కష్టాలు వస్తున్నాయి. ఒక్కసారి ఇది అంటే దగ్గర తీర్చుకొని
చెలిమని నువ్వు మాత్రం ఆ మాట నీ నోట రావద్దు, ఎత్తొద్దు, నేను అనను. అది అంతే కదా.
ధరణిలో అధికాతి దానితో నీకేమి ప్రాంతం.
జయ శంకర మహారాజ్. ధరణిలో ధరణిలో గతి దానితో నీకేంది ప్రాణాసాకే. ఓ ధరణిలో దానితో ధరణిలో దానితో ధరణిలో గతి దానితో నీకేంది ప్రాణాసాకి.
అది కాదు అది కాదు.
ధరణి జగం బెల్లి పురములో వెలసిన ప్రాణాసాకి.
దాని అధిగతి ఏంది, దాదేంది?
ఒక్క
నువ్వు మాత్రం ఆ మాట అనకు, నా కళ్ళ ముంగట ఈనకు. ధరణి ఎర్రమెల్లి సాక్షిగా అయినా నేను అనను అనను అనను.
ఒక్కసారి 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 అను ప్రాణేశ్వర.
అది
అగో పిల్లలు చూడు, అక్కడ ఊరు ఇక్కడ ఊరు ప్రాణేశ్వర.
పిల్లలు పోయినా సరే నేను పోయినా సరే కానీ నేను మాత్రం అదేనా అంట అనను.
ఒక్కసారి అను.
ఓమ్మా ఇదే చూసినా ఇంకా ముందర పోటీ ఉంది కష్టం.
పులి పక్క వాడగా పులి సార్కల పక్క వాడదా మంత్రి? పులి పులే.
అదే పిల్లి పిల్లి.
ఇగో ప్రాణేశ్వర, ప్రాణేశ్వర నాదా, ఒక్కసారి ఈదమ్మని ముక్తే మన కష్టాలన్నీ పోతాయి ప్రాణేశ్వర.
ఆ మాట అనను. చెయ్యి మూర్ఖురాల, అది నువ్వు ఎక్కడైనా పోయినా సరే కానీ ఏం కొట్టుకుపోయినా సరే నేను మాత్రం ఆ మాట.
ఓమ్మ మన ఇద్దరం పోదాం దాని ఎటా పోని
ఆడికి రా.
వెళ్ళిపోదాం ఇక.
దాన్ని వేసుకున్నాడు ఉంటారు నేను పొట్ట పెగులని ఈ సంపర్లో ఒకటే దెబ్బకే.
కాదు ఇంటికి పోతాం.
దీనికి వరమే కరెక్ట్ ఉంది.
ఉరమే కరెక్ట్
అదే బరోబర్.
ఆ వరం నాశనం అయిపో నాకు వద్దు.
ఫస్ట్ ఫస్ట్ పక్కా ఉంది నీకు. చూడదేనా?
ఇగో ఈ అడవిలో ఈ అడవిలో మనం కూడా ఈ యొక్క పొరగాళ్ళ తీసుకొని వెళ్ళిపోదాం.
స్వామి తెల్లారినాకనైనా వరమి.
ప్రాణేశ్వర. ఆ పొరగాళ్ళ తీసుకొని వెళ్ళిపోదాం కదా, పోదామా?
ఆ వరం ఉప్పదే బాగా ఇస్తాం.
అన్నం శక్తి ఏదో పోయిండు, కూరగాయలు ఎక్కువ వెళ్ళిపోంపా.
ఏ జాంతనయ్య బ్రేకు తాళాలు మా దగ్గర ఉన్నాయి.
తీసుకో, నీ పక్కన అవుతుంది.